హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు నమస్తే, గుడ్ మార్నింగ్ శుభ. సో ఈరోజు మన గాండీవం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఏ విధంగానే ఒకసారి మనం చూద్దాం. మహిళా దినోత్సవం నిర్వహణపై అధికారులతో మంత్రి సీతక్క సమీక్ష. మహిళా దినోత్సవం రోజున కొత్త పథకాలకు శ్రీకారం. పరేడ్ గ్రౌండ్స్ లో సుమారు లక్ష మంది మహిళలతో సభ. మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క వెల్లడి. మహిళా దినోత్సవం రోజున కొత్త పథకాలకు శ్రీకారం చుట్టనున్నట్లు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క తెలిపారు. ఆ సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్ లో సుమారు లక్ష మంది మహిళలతో సభ నిర్వహిస్తామన్నారు. ఏదైతే శిశు సంక్షేమ శాఖ మంత్రి మహిళా శాఖ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారు ఏదైతే వారికి నిత్యం మరి ప్రతి ఒక్క దానికి వారు కృషి చేస్తూ ఉంటారు కాబట్టి వారి కోసం మరి ఆ సీతక్క గారు కూడా ప్రతినిత్యం వాళ్ళు ఉన్న నియోజకవర్గంలో అయితేనేమి ఇక్కడ వర్షాలు కొట్టిన కరోనా టైంలో కానీ నిరుపేదలకు ఎంతో సహాయకంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. సో అదేవిధంగా ఈనాడు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి ప్రతినిత్యం ఆ మహిళల గురించి ఆలోచిస్తూ ఉంటారు, శిశువుల గురించి, అంగన్వాడీల గురించి, సో ఆశా వర్కర్స్ గురించి, సో ప్రతి ఒక్కరి గురించి ఈనాడు సీతక్క గారు ముందుగా ఉన్నారు కాబట్టి వారు అనునిత్యం ఏదున్నా కానీ ఆ రేవంత్ రెడ్డి గారికి ఆ విన్నపిస్తూ ఉంటారు. సో ఏది కావాలన్నా కానీ ఖచ్చితంగా ఆ సక్సెస్ఫుల్ గా మరి దాన్ని టర్న్అవుట్ చేస్తూ ఈనాడు మంచి మహిళా ఓటు బ్యాంకును సంపాదించుకున్నటువంటి ఆ సీతక్క గారికి కూడా కృతజ్ఞతలు తెలిపి తెలియజేస్తాను. సో ఇదే విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీతక్క గారికి కూడా ఎంతో మంచి ఆదరణ ఉంది మహిళల తరఫున కూడా వారు ఎంతో మంది కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మనం రీసెంట్ గా బైట్స్ కూడా చూసాం, సీతక్క గారిని ఎంతో మంది మహిళలు ప్రశంసలు చేస్తూ ఉన్నారు. ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేసిన కాంగ్రెస్ పార్టీ, ఆదేశాలు జారీ చేసిన కమిటీ చైర్మన్ చిన్నారెడ్డి. ఆ కాంగ్రెస్ పార్టీ నిబంధనలకు విరుద్ధంగా ప్రవర్తించినందుకు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేసిందే మంచిగా, ఎందుకంటే వాళ్ళ దగ్గర గులాంగిరిగా బాంచందొర అనుకుంటా నమస్తే పెట్టుకుంటా కాళ్ళకాడ కూర్చునేటటువంటి రకం తీన్మార్ మల్లన్న కాదు. ఈనాడు వచ్చి ప్రజెంట్ అయ్యి దాని నుంచి దాని గురించి క్లారిటీ ఇవ్వమని చెప్పినా కానీ క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం లేదు. నేను నీతిగా నిజాయితీగా బీసీ ప్రజల కోసం ఎమ్మెల్సీగా నేను గెలిచినాను. సో ప్రతి ఒక్క నిరుద్యోగుల తరఫున నేను కొట్లాడుతున్నాను. ఈనాడు బీసీ రిజర్వేషన్లో అన్యాయం జరుగుతుంది, ఈడబ్ల్యూఎస్ కోటాలో అన్యాయం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ బీసీ వర్గ ప్రజలకు రాజకీయ అన్యాయం జరుగుతోందని చెప్పేసి ఈనాడు ప్రతి ఒక్కరికి ఒక క్వశ్చన్ మార్క్గా మిగిలినటువంటి తీన్మార్ మల్లన్నని పార్టీ ఉన్నత వర్గాలు రెడ్డి వర్గం నుంచి మరి సస్పెండ్ చేసే విధంగా ప్లాన్ అవుట్ చేసి తీసేసినారు. సో చేసేసినా సరే బీసీ ప్రజలందరూ మాత్రం తీన్మార్ మల్లన్నకి సపోర్ట్ఫుల్ గా ఉంటారు. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో బీసీ ఓట్లతోని గద్దెలెక్కినటువంటి రాజకీయ నాయకులకు బుద్ధి చెప్పేటటువంటి సమయం ఆసన్నమైన. ప్రజలారా మీరు మేల్కోండి, లేదంటే మీ పిల్లల భవిష్యత్తులు మాత్రం ఉద్యోగాలలో మోసం జరుగుతోంది, రాజకీయ రాజకీయాల్లో మోసం జరుగుతోంది. ఈనాడు పిల్లల భవిష్యత్తు ఆగమయ్యేటటువంటి విధానాన్ని మరి రెడ్డి రెడ్డి అగ్రవర్ణ నాయకులు మోసం చేస్తా ఉన్నారు కాబట్టి మేల్కోవాలి. ప్రతి ఒక్కరు పార్టీలకు అతీతంగా బీసీ ప్రజలు ముందుకు రావాలి అని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.
సో ఎట్టకేలకు తీన్మార్ మల్లన్న సస్పెండ్ చేసినా సరే ఉద్యమం మాత్రం, బీసీ గర్జన మాత్రం, బీసీ సభలు పెట్టుకోవడం మాత్రం ఆగదు, ఎవరు ఆపలేనటువంటి పరిస్థితి. ఒక్క తీన్మార్ మల్లన్న సస్పెండ్ చేస్తే వంద మంది వేల మందిగా పుట్టుకొస్తూ ఉంటారు. సో ఖచ్చితంగా తీన్మార్ మల్లన్న గారు కూడా ఇదే విధంగా కూడా తనకు అందరం కలిసి సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. బీసీ ప్రజలు చైతన్యవంత చైతన్యవంతమై ప్రతి ఒక్కరు కృషి చేయాలి, మన రిజర్వేషన్లు మనం సంపాదించుకునే విధంగా చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ నిబంధనలకు విరుద్ధంగా ప్రవర్తించినందుకు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న సస్పెండ్ చేశారు. ఈ మేరకు ఆ పార్టీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ చెన్నారెడ్డి ఆదేశాలు జారీ చేశారు. చెన్నారెడ్డి గారు, మీకు అసలు క్రమశిక్షణ లేదు, ఎందుకంటే ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీని విమర్శించినటువంటి నాయకులు ఎంతో మంది ఉన్నారు, వాళ్ళకెందుకు ఇయ్యలేదు, వాళ్ళని పార్టీలో నుంచి ఎందుకు సస్పెండ్ చేయలేదు? ఈనాడు బీసీ ఉద్యమం పైకి లేస్తా ఉంది, రాజకీయంగా మరి ఉద్యోగాల రీత్యా రెడ్డి వర్గ ప్రజలకు అన్యాయం జరుగుతుంది. సో దీన్ని అణచివేయాలనుకుంటున్నారు, అణచివేస్తే ఆగేటటువంటి ప్రసక్తి ఏం లేదు. చెన్నారెడ్డి గారు, మీకు మీరు క్రమశిక్షణ నేర్చుకోండి ఫస్ట్. క్రమశిక్షణ చైర్మన్ అంటున్నారు. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఏ రెడ్డి నాయకులు ఎంత విమర్శనలో మీకు అంత ఎరుకున్న ముచ్చట, వాళ్ళకి ఇవ్వండి, తీన్మార్ మల్లన్నకు ఎందుకు ఇచ్చినారు? బీసీ కులగణన ప్రచురించడంపై ఆ పార్టీ అధిష్టానం సీరియస్ అయింది. దీనిపై వివరణ ఇవ్వాలంటూ మల్లన్నకు ఫిబ్రవరి ఐదున షోకాజ్ నోటీసులు జారీ. షోకాజ్ నోటీసులు లేవు, ఏం లేవు, షోకాజ్ నోటీసులు కూడా షిప్పి పడేస్తారు. మీ దగ్గరకు వచ్చి గులాంగిరి అయ్యేటటువంటి ప్రసక్తి ఏం లేదు. ప్రజల సమస్య పరిష్కారం కోసం పోరాటం చేయడం ప్రతిపక్షాల కర్తవ్యం. రాష్ట్రంలో పెరిగిన నేరాలు, హింసలు, శాంతియుత తెలంగాణలో ఒక్కసారిగా దాడులు. సిద్దిపేట మాజీ ఎమ్మెల్యే హరీష్ రావు ఆ ఏడాది కిందట వరకు శాంతియుతంగా ఉన్న తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి రాగానే హింస నేరాలు పెరిగిపోతున్నాయని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ఆరోపించారు. హరీష్ రావు గారు ఒకసారి గుర్తుంచుకోవాలి, సిద్దిపేటలో ఏ విధమైనటువంటి చర్యలు ఆ గత ప్రభుత్వం మీరు అధికారంలో ఉన్నప్పుడు కూడా పోలీస్ స్టేషన్లలో ఒక్క కేసు కూడా నమోదు కాలేదా? సో అప్పుడు ఇప్పుడు చూసుకుంటే వేరే స్టేట్లలో నుంచి వచ్చేటటువంటి బీహార్ రాష్ట్రానికి చెందినటువంటి వాళ్ళు కానీ, రాజస్థాన్కి చెందినటువంటి వాళ్ళు కానీ, మహారాష్ట్రకు చెందినటువంటి వాళ్ళు కానీ, గుజరాత్కి చెందినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరికి నాడు తెలంగాణ రాష్ట్రం అన్నం పెడుతుంది. సో వేరే స్టేట్కి మాత్రం మన తెలంగాణ ప్రజలు వెళ్ళేటటువంటి ప్రసక్తి లేదు, ఎందుకంటే అక్కడ ఫుడ్ వేరేలా ఉంటుంది. కానీ తెలంగాణ రాష్ట్రంలో మాత్రం ప్రతి ఒక్కరికి ఫుడ్ ఫెసిలిటీస్ అందుబాటులో ఉంటాయి. ఏ స్టేట్కి సంబంధించిన ఫుడ్ కానీ తెలంగాణ రాష్ట్రంలో అందుబాటులో ఉంటుంది, ముఖ్యంగా హైదరాబాద్లో అందుబాటులో ఉంటుంది. కాబట్టి గతంలో ఉన్నటువంటి పరిస్థితులు వేరు, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు వేరు. సో వాళ్ళు రావడం కానీ ఇట్లా క్రైమ్ రేట్లు కూడా పెరిగిపోతున్నాయి, వాళ్ళకి ఉద్యోగాలు దొరకక ఏదో ఒక తప్పులు చేసుకుంటా ఉన్నారు. సో క్రైమ్ రేట్ పెరుగుతుంది, దాన్ని కూడా అరికట్టే విధంగా ఈనాడు తెలంగాణ రాష్ట్రం ప్రతిష్టాత్మకంగా చర్యలు తీసుకుంటుంది. సో మీరు ఏమి ఉద్దారకం ఏం చేయలే, మీరు పక్కబంది ఏమి అంతేం కంట్రోల్ చేయలేదు. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము దాన్ని ఆ చర్యలు తీసుకుంటా ఉన్నది. సో ఈ క్రైమ్ రేట్ని కంట్రోల్ చేసే విధంగా ప్రతి ఒక్కరు సహకరించాలి. ఇసుక అక్రమ రవాణాపై ఉక్కుపాదం, ప్రభుత్వం చేపట్టే పనులకు అందుబాటులో ఇసుక, అధికారులను ఆదేశించిన సీఎం రేవంత్. ఇసుక ఖనిజాలు అక్రమ తవ్వకాలపై ఉక్కుపాదం మోపాలని అధికారులను తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ప్రభుత్వం చేపట్టే పనులకు రాష్ట్ర ఖనిజ అభివృద్ధి సంస్థ నుంచే ఇసుక సరఫరా చేయాలని స్పష్టం చేశారు. ఖనిజ అభివృద్ధి శాఖపై నిర్వహించిన సమీక్షలో సీఎం మాట్లాడారు. ఆ నిర్మాణ రంగ సంస్థలకు అవసరమైన ఇసుకను ప్రభుత్వమే సరఫరా చేయాలని, సరైన ధరలకు సరఫరా చేస్తే అక్రమాలకు ఆస్కారం ఉండదు. హైదరాబాద్ నగరానికి మూడు వైపుల స్టాక్ పాయింట్లు ఏర్పాటు చేయాలి. క్వారీలకు జరిమానాలపై ఆ విధానపరమైనటువంటి నిర్ణయం తీసుకోవాలి. ఆ మైనర్ ఖనిజాలు వేలానికి వెంటనే టెండర్లు పిలవాలి అని సీఎం ఆదేశించారు. ఏదైతే ఇసుక అక్రమ రవాణాని కట్టడి చేయడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ఆదాయం పైన కూడా ఫోకస్ పెట్టడం జరుగుతుంది రేవంత్ రెడ్డి గారు. సో ఇక్కడ కూడా ఇల్లీగల్ గా మైనింగ్ జరగడం కానీ, ఇల్లీగల్ గా ఇసుకను అమ్మడం కానీ, ఇసుకను డంపింగ్ చేసుకోవడం కానీ జరిగితే చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు వివరించడం జరుగుతుంది. సో దానిపైనే ఉన్నటువంటి అధికారులు కూడా ఫోకస్ చేస్తున్నారు. పోలీస్ శాఖ వాళ్ళకు కూడా నిర్ణయాలు ఆ దిశానిర్దేశం చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఇల్లీగల్ యాక్టివిటీస్ జరగకుండా ఆ పకడ్బందీగా యొక్క వ్యవహారాలను తీసుకోవాలని చెప్పేసి ఆ చెప్పడం జరిగింది. శరవేగంగా బుల్లెట్ ట్రైన్ పనులు, ఆనందంలో పనులు పరిశీలించిన మంత్రి అశ్విని వైష్ణవ్. అహ్మదాబాద్ రైల్వే స్టేషన్ పునరాభివృద్ధి పనులు త్వరగతిన జరుగుతున్నాయని కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ అన్నారు. శనివారం గుజరాత్లోని ఆనంద్ బుల్లెట్ రైలు ప్రాజెక్టు పనులను అధికారులతో కలిసి సమీక్షించిన ఆయన నిర్మాణ పనులు వేగంగా చేపడుతున్న కార్మికులు ప్రశంసించారు. మూడు వందల అరవై కిలోమీటర్ల మేర ప్రాజెక్టు పూర్తయిందన్న ఆయన బుల్లెట్ ట్రైన్ ఎప్పుడు పట్టాలెక్కుతుందనే విషయాన్ని మాత్రం వెల్లడించలేదు. Mumbai Ahmedabad bullet rail project కోసం నిర్మిస్తున్న రెండు వందల మీటర్ల పొడవైన స్టీల్ వంతెనను కేంద్ర మంత్రి సందర్శించారు. సో ఏదైతే ఆ శరవేగం బుల్లెట్ ట్రైన్ ఉన్నటువంటి ఉద్యోగరీత్యా ఉన్నటువంటి పాపులేషన్ పెరుగుతూ ఉంది కాబట్టి so bullet train already China కానీ ఇక్కడ విదేశాల్లో అక్కడ బుల్లెట్ ట్రైన్లు నడుస్తూ ఉన్నాయి. సో అదే విధంగా మరి భారతదేశంలో కూడా డెవలప్మెంట్ చేసే విధంగా బుల్లెట్ ట్రైన్స్ అందుబాటులోకి రానున్నాయి. సో అది పర్యవేక్షించినట్టు అతి త్వరలో అది కూడా ముందుకు రాబోతున్నట్టుగా మనం చూడొచ్చు కూడా. మణిపూర్లో సాధారణ పరిస్థితులు నెలకొనేలా కేంద్రం కృషి చేస్తోంది. మణిపూర్లో దారికొస్తున్న పరిస్థితులు ఎనిమిది నుంచి రవాణాకు అనుమతులు ఉన్నత స్థాయిలో సమీక్షించిన హోంమంత్రి అమిత్ షా. గత రెండేళ్లుగా జాతుల మధ్య వైరంతో అల్లకల్లోలంగా మారిన మణిపూర్లో సాధారణ పరిస్థితులు నెలకొనేలా కేంద్రం కృషి చేస్తుంది. ఇప్పుడు అక్కడ రాష్ట్రపతి పాలన కొనసాగుతున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా రాష్ట్రంలో భద్రతా పరిస్థితులపై ఉన్నత స్థాయి అధికారులతో సమీక్ష నిర్వహించి కీలక ఆదేశాలు జారీ చేశారు. ఇందులో భాగంగా ఆ మార్చి ఎనిమిది నుంచి రాష్ట్రంలో అన్ని మార్గాల ప్రజలు రాకపోకలు స్వేచ్ఛాయుతంగా సాగేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. అడ్డంకులు సృష్టించే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని అన్నారు. హింసతో రగిలిపోతున్న ఈశాన్య రాష్ట్రంలో సాధారణ స్థితిని పునరుద్ధరించడంపై అమిత్ షా అధికారులతో చర్చలు జరిపి చర్చలు జరిపినట్లు సమాచారం. ఎక్కడైతే ఈనాడు మణిపూర్లో మనం చూడొచ్చు, ఎంతో మంది చనిపోవడం జరిగింది. సో పిల్లలకు వృద్ధులకు చాలా బాధాకరమైనటువంటి విశేషం. ఎందుకంటే అక్కడ ఘర్షణలు జరగడం ఆ జరుగుతుంది కాబట్టి ఈనాడు హోంమంత్రి అమిత్ షా గారు కూడా అక్కడ అధికారులతో సమీక్షను నిర్వహించి దాన్ని కంట్రోల్ చేసే విధంగా దారికి తీసుకొచ్చినారు. సో అక్కడ పాలనా వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా దానిపై ఫోకస్ చేసి ఈనాడు కంట్రోల్ చేసుకొని అక్కడ ఉన్నటువంటి ఆర్థికంగా కూడా మణిపూర్ చాలా దెబ్బతిన్నది కాబట్టి సో ఆ విషయంలో ఫోకస్ చేస్తూ దాన్ని సక్రమంగా నడిచే విధంగా కూడా అక్కడ సమీక్ష నిర్వహించడం జరిగింది.
బీజేపీకి ఆ కులగణనపై మాట్లాడే హక్కు లేదు, ఆ రీసర్వేలో పెద్దగా స్పందన రాలేదన్న మంత్రి పొన్నం. ఆ బీఆర్ఎస్ పాలనలో పదేళ్ల పాటు ఏదైతే బీజేపీ కులగణనపై మాట్లాడే హక్కు లేదు అంటున్నారు. సో ఈనాడు కులగణన జరిగే విషయంలో ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలి. ఎందుకంటే ఈనాడు కులగణన ఏ విధంగా జరుగుతుంది దానిపైనే రిజర్వేషన్స్ డిపెండ్ అయి ఉంటాయి కాబట్టి ఆ కులగణన ఏదైతే జరిపినారో అది ఈనాడు మనం సిటీలలో చూసుకోవచ్చు. రెంటల్స్ ని పట్టించుకోకుండా ఓన్లీ ఓనర్స్ దగ్గరనే ఇన్ఫర్మేషన్ తీసుకోవడం పోవడం, ఒక కాంప్లెక్స్లలో ఇరవై ముప్పై ఫ్లాట్స్ ఉంటే ఓన్లీ ఓనర్స్ దగ్గరనే ఇన్ఫర్మేషన్ తీసుకోవడం, వెళ్ళిపోవడం. సో అదే విధంగా కొన్ని లక్షల మంది ఇన్ఫర్మేషన్ డేటాని మిస్ చేసినారు. సో ఎవరైతే ఆ కులగణన చేయడానికి ఇంట్ల దగ్గరికి వెళ్ళినారో అది చాలా ఇబ్బందికరంగా మారింది. సో సరైనటువంటి రీతిలో ఇది ఒక సర్వే జరగలేదన్నట్టుగా ఇతర నాయకులు కూడా, బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా చెప్పడం జరుగుతోంది. ఈనాడు ఆ యొక్క కులగణన పైన డిపెండ్ అయ్యి రిజర్వేషన్స్ కానీ ఉద్యోగరీత్యా రాజకీయాల దృష్ట్యా దానిపైన డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి ఇది ఆ తూతు మంత్రంగా సర్వే జరిగింది. సో ఇది సరైన రీతిలో జరపాలని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు కూడా కోరుతున్నారు. సో దీనిపైన బీజేపీకి మాట్లాడే హక్కు లేదన్నట్టుగా ఇక్కడ మనం చూడొచ్చు. సో దాంట్లో ప్రతి ఒక్క నాయకులు కూడా పాల్గొనాలి. దీన్ని సక్సెస్ చేసినప్పుడే ఆ ప్రజలకి, ఆ బీసీ ఆ ప్రజలకి, విద్యార్థులకి ఉద్యోగ అవకాశాలు కానీ రాజకీయ అవకాశాలు కానీ వచ్చేటటువంటి వాళ్ళ యొక్క లైఫ్ని సుగమనం చేసుకోవడానికి ఇది ఒక ఫెసిలిటీని మనం ఎప్పటికీ మర్చిపోవద్దు. ఎందుకంటే ఎప్పుడో బ్రిటిషర్స్ అప్పుడు అప్పుడు చేసినటువంటి సర్వేలో కేసీఆర్ కూడా చేసినారు, దాని రిజల్ట్ అయితే బయట పెట్టలేదు, మనం చూసుకోవచ్చు. సో ఖచ్చితంగా ఈనాడు బీసీ ప్రజలను అణచివేసే విధంగా ఈ కులగణన బీసీ సర్వే జరిగింది. సో దాన్ని సరైన రీతిలో జరపాలని చెప్పేసి కూడా నాయకులు కోరుతా ఉన్నారు. ఆ ప్రజల వద్ద ఆరు వేల నాలుగు వందల కోట్ల విలువైన రెండు వేల నోట్లు మరోమారు మార్చుకునే అవకాశం ఇచ్చిన ఆర్బీఐ దేశంలో రెండు వేల విలువైన కరెన్సీ నోటును రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉపసంహరించుకొని దాదాపు ఇరవై నెలల పైనే అయింది. వాస్తవాన్ని మనం చూసుకోవచ్చు, అసలు రెండు వేల రూపాయల నోట్లు ఎక్కడ కనిపిస్తూనే లేవు, only five hundred rupees notes. So ఏదైతే ఇది రెండు వేల రూపాయల నోట్లు అసలు ఏమైనాయి, దాని మీద చర్చనీయాంశంగా మారింది. సో ఖచ్చితంగా దీనిపైన ఎక్కడైతే బ్లాక్ మనీ ఉంటుందో అక్కడ స్టోరేజ్ లో రూపంలో ఈనాడు రెండు వేల వేల రూపాయలు నోట్లు ఎవరి దగ్గర ఉన్నాయంటే బడా బాబుల దగ్గర, బ్లాక్ మనీల వాళ్ళ దగ్గరనే ఉన్నాయి. సో సామాన్యుల దగ్గర చూడాలంటే వంద రూపాయలు, రెండు వందలు, ఐదు వందల రూపాయల నోట్లే తప్ప రెండు వేల రూపాయల నోట్లు కనిపించేటటువంటి ప్రసక్తే లేదు. సో అసలు ఆ రెండు వేల రూపాయల నోట్లు ఏమైనాయి, ఎక్కడున్నాయి, దీన్ని ఖచ్చితంగా ఈనాడు ఆ సెంట్రల్ గవర్నమెంట్ కూడా నిర్ణయం తీసుకొని ఈ బ్లాక్ మనీ ఉన్న వాళ్ళ దగ్గరనే రెండు వేల రూపాయల నోట్లు ఉన్నాయి. సో దాన్ని ఖచ్చితంగా బయటికి తీయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బీఆర్ఎస్ పాలనలో పదేళ్ల పాటు ప్రశాంతంగా ఉన్న కొల్లాపూర్ ఆ ప్రజాపాలన అంటే గొంతెత్తిన వారిపై దాడి చేయడమా, బీఆర్ఎస్ కార్యకర్తలపై దాడులు చేయడం హేయం. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్. కేటీఆర్ గారు, మీరు గత ప్రభుత్వం పరిపాలన మీరున్నారని చెప్పేసి మీరు దాడులు చేసినారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము వేరే పార్టీ నాయకులు ఏమన్నా ఎగురితే వాళ్ళ మీద దాడులు చేయడం మనం చూస్తా ఉన్నాం. సో ఇది సామాన్య ప్రజలు, ఓట్లేసినటువంటి ప్రజలే ఆగమవుతున్నారు. మీరు ఇష్టానుసారంగా దాడులు చేసుకోవడము, దాంట్లో కార్యకర్తలు బలైపోవడము, కేసుల చుట్టూ కోర్టుల చుట్టూ తిరగడం ఉంది. కానీ రెచ్చగొట్టేటటువంటి విమర్శలు చేస్తే గొడవలు ఘర్షణలకి దారితీస్తుంది. కాబట్టి ప్రజాపాలన ఏ పాలనో, మీరు బీఆర్ఎస్ పాలన మీరు చేసినారో, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ప్రజాపాలన చేస్తుంది. మరి ఆ ప్రజాపాలన ఎంతవరకు పోతుంది, ఎంతవరకు కొనెళ్తుందో చూసుకోవాలి. ఎందుకంటే ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది, ఇచ్చిన హామీలు ఎక్కడ ఎక్కడనే ఉన్నాయి. ఈనాడు తులం బంగారం లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, రైతు రుణమాఫీ లేదు. సో ఇవన్నీ చాలా పెండింగ్ ఉన్నాయి. మరి ఇందిరమ్మ ఇల్లులు ఎప్పుడు వస్తాయి, ఏం కథ? ఈనాడు పేదల భవిష్యత్తులు ఏమైనాయి, నిరుద్యోగుల పరిస్థితులు ఏమైనాయి? సో ఇదంతా ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఒక నాలుగేళ్ళు ఇంకా టైం ఉంది. ప్రజాపాలనలో మరి ప్రజలు ఏ విధమైనటువంటి తీర్పును, గత ప్రభుత్వం బీఆర్ఎస్ ఏ విధమైనటువంటి తీర్పును ఇచ్చినారో ఈనాడు మనం చూసుకోవచ్చు. సో కాంగ్రెస్ గవర్నమెంట్ నెరవేర్చకపోతే ఖచ్చితంగా దాన్ని కూడా ఓడి ఓడించేటటువంటి ప్రయత్నం ప్రజలు ఖచ్చితంగా చేస్తారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు చైతన్యవంతమైనారు. సో మనం వేచి చూడాల్సినటువంటి సమయం ఉన్నది. కేటీఆర్ గారు, మీరు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి మీరు కూడా ఏ విధమైనటువంటి సలహా సూచనలు చేస్తారు, మరి ఆ కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రజాపాలనలో ఏ విధంగా ముందుకెళ్తుంది ఇక చూసుకోవాలి. సో ప్రజలారా, ఇది మనం చూస్తా ఉన్నాం. మనం ఈ రోజు గాండీవం తెలుగు దిన పత్రికలో మెయిన్ పేజ్ యాక్షన్ వార్తా విషయాలు. సో ప్రతి ఒక్కరు ఈ యొక్క వీడియోని లైక్ చేసి షేర్ చేసి మీ యొక్క సోషల్ మీడియాలలో ప్రమోట్ చేయాల్సిందిగా కోరుతాం. అందరికీ సెలవు, నమస్తే.